దావీదు ప్రార్థనలో కూడా మనం జ్ఞాపకం చేస్తే నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఆయన అంటున్నటువంటి మాట, నీకు ఆయాసకరమైనది ఏమైనా నాలో ఉన్నదేమో పరీక్షించండి ప్రభువా. అంటే దావీదుకు తెలియదా? దావీదుకు తెలియదా? ఆ మాటలు అంటాడు, నేను కూర్చుండుట నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు, నేను నడుచుట నీకు తెలుసు. అంటే ఎన్ని తెలిసినటువంటి వ్యక్తి దేవునికి విరోధమైన కార్యం ఏదైనా చేస్తాడంటే చేయడు, చేయలేడు కూడా. మరి అయినా ఈ మాట ఏమంటున్నాడు? ఒకవేళ, దేవునికి మహిమ కలుగును గాక, ఒకవేళ అనుకోని సందర్భములో నా నోటి మాటల ద్వారా, నా చూపుల ద్వారా, నా ఆలోచన ద్వారా నేను ఏమైనా పొరపాటు చేస్తున్నానేమో. ఎప్పుడొచ్చింది మాట అంటే, ఆయన పొరపాటు చేసి ప్రభు ప్రత్యక్షతలో వచ్చిన తర్వాత ప్రతి క్షణం జాగ్రత్త పడ్డాడు ప్రియులారా. అంతకుముందు జాగ్రత్త పడలేదు. రాజును కదా, ఏం చేసినా పర్వాలేదు అనుకున్నాడు. ఎందుకని? ప్రారంభములో చెప్పాడు. ఎవరు? సమూయేలు చెప్పాడు, అయ్యా మీకు రాజు కావాలంటున్నారు, రాజు గనక ఏర్పడితే రాజు ఏదైనా అనుభవించవచ్చు, మీ ద్రాక్ష తోటలుంటే లాక్కుంటానికి అర్హత అధికారం ఆయనకున్నది, మీకు ఆడపిల్లలుంటే వాళ్ళని తీసుకెళ్ళిపోవటానికి అధికారం ఉంది, మీకు ఆస్తి ఉంటే తను ఏం కోరుకుంటే అది తీసుకుని వెళ్ళిపోవచ్చు, మీరు ఎవరు అడగటానికి అవకాశం లేదు, అయినా పర్వాలేదు, మా ఆస్తులు పోయినా, ఆడపిల్లలు పోయినా, పరువు పోయినా, ప్రతిష్టత పోయినా ఈ యాజకులతో మేము ఈ పడలేకపోతున్నాం, కాబట్టి మాకు రాజు కావాల్సిందే అన్నారండి. అంటే దావీదు ఏది చేయటానికైనా అర్హుడు అనుకుని, ఏది చేసినా చలామణి అవుతుందనుకుని చేయరాని పని చేశాడు. అది దేవుడు చూశాడు. దేవుడు చూసి ప్రవక్తను పంపిస్తే తాను పశ్చాత్తాపడి ఒప్పుకొని యాభై ఒకటవ కీర్తనలో తన్ను తాను పూర్తిగా తన్ను తాను పూర్తిగా ప్రభు దగ్గర కడుక్కున్నాడు. నీ పరిశుద్ధాత్మ నా దగ్గర దూరము చెయ్యొద్దని చెప్పి పడక కొట్టుకునేలాగా, కళ్ళు చివికిపోయేలాగా ఏడ్చి కన్నీరు కార్చి పశ్చాత్తాపడ్డాడు. అతని చేసిన ఆ పశ్చాత్తాప ప్రార్థన గొప్ప కృపలోకి నడిపించింది. హల్లెలూయా.